సినిమాల్లో ఏడుపొస్తే ఏడవటం, నవ్వొస్తే నవ్వడం చిన్నప్పుడు బాగా అలవాటు తెలిసిందే కదా. అక్కడ ఎగతాళి చేసేవాళ్ళండి, ఒరే ఆడింగోళ్ళలాగా ఏడుస్తావేంటి ఇట్లాగా. నాకైతే ఏడుపు వస్తే ఏడ్చేస్తానండి, గట్టిగానే ఏడ్చేస్తాను. నవ్వొస్తే అది కూడా అంతే. ఈ మధ్య మా పిల్ల మొదలెట్టింది, మా ఇంట్లో పాప, డాడీ నాకు ఏడుపు వచ్చేస్తుంది, నేను అలాంటి సినిమాలు చూడను అని చెప్పి. నేను అలాంటి సినిమాలు చూడమనే చెప్తానండి. చూడండి, మీరు పిల్లలకు కూడా చూయించండి అని చెప్తాను. ఎందుకు అంటారా? ఎంపతి అండి. ఇక్కడ ఎంపతి అనేది ఒకటి ఉంది, సోషల్ ఎంపతి అనేది పోయింది. అది కూడా ఒక రకమైన స్కిల్లేనండి పిల్లలకి, అది కూడా ఒక రకమైన స్కిల్లే. ఆ ఎంపతిని బిల్డ్ చేయాల్సిన అవసరం అయితే ఉందంటాను నేను. ఎందుకు ఏంటి అంటారేమో, ఇంకాస్త డీటెయిల్డ్గా చెప్తాను మీకు. సరే, ఇక్కడ విషయం చూడండి. ఆక్సిటోసిన్, సెరటోనిన్ అని చెప్పి హార్మోన్స్ రిలీజ్ అవుతూ ఉంటాయండి. ఎప్పుడు మన బాడీలోకి ఎప్పుడు రిలీజ్ అవుతాయంటే బాగా కనెక్ట్ అయినప్పుడు, ఆ సినిమాలో ఉన్న క్యారెక్టర్తో కనెక్ట్ అయిపోయి మనం ట్రావెల్ చేస్తూ ఉంటాం చూడండి, అక్కడ ట్రాన్స్మిటర్స్ కనెక్ట్ అవుతాయండి, న్యూరో ట్రాన్స్మిటర్స్ కనెక్ట్ అవుతాయి. కనెక్ట్ అవడంతో మనకి ఆ సోషల్ ఎంపతి బిల్డ్ అవుతుంది. ఎప్పుడైతే సోషల్ ఎంపతి బిల్డ్ అవుతుందో వీళ్ళు వీళ్ళు మిగిలిన వాళ్ళని అర్థం చేసుకునే శక్తి ఎక్కువ ఉంటుంది, బాగా అర్థం చేసుకుంటారు. ఒక్కోసారి అవతల వాళ్ళ ఎమోషన్స్ని కంట్రోల్ చేసే శక్తి కూడా వీళ్ళకి వస్తుంది అంటామండి. అలాగే ఐక్యూ అంటారు చూడండి, ఇవన్నీ నేను చెప్తుందే కాదు, ఫేమస్ స్టడీస్ చెప్పినవే. ఐక్యూ లెవెల్స్ కూడా చాలా ఎక్కువ పెరుగుతాయండి, బ్రహ్మాండంగా ఐక్యూ లెవెల్స్ ఇలాంటి వాళ్ళలో పెరుగుతాయని చెప్పి స్టడీ చెప్తోంది. మరి మన పిల్లలకి మ్యాథ్స్, సైన్స్, సోషల్ ఇలాంటివే చెప్తున్నాం కానీ ఐక్యూ లెవెల్స్ పెంచే చెప్పట్లేదు కదా. అందుకే నేనేమంటాను అంటే, ఈ విషాదం ఉన్న సినిమాలు కానీ ఏడ్చే సినిమాలు కానీ చూపించండి, నవ్వేవి కూడా చూపించండి, యాడ్ చేయనివ్వండి. అంటే సినిమా హాల్లోనే కాదు, ఓటీటీ కావచ్చు, ఇంట్లో యూట్యూబ్ కావచ్చు, ఏదైనా కానీ ఏడుపు వచ్చినప్పుడు ఆ క్యారెక్టర్తో కనెక్ట్ అయినప్పుడు ఏడ్ చేయటం చాలా మంచిది అంటున్నాను. ఇక రెండోది, ఇదే మానసిక నిపుణులు ఏం చెప్తున్నారు అంటే, ఆపుకోవడం వల్ల, ఏడుపు వచ్చినప్పుడు దాన్ని ఎక్స్ప్రెస్ చేసేయకుండా, కళ్ళంట నీళ్లు కార్చేయకుండా ఆపుకోవడం వల్ల ఒత్తిడి పెరిగిపోతుందండి, ప్రెజర్ పెరిగిపోతుంది, మనలో లోపల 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 దాచుకోకూడదు అని చెప్తున్నారు. సో మరి సినిమాకి వెళ్ళినప్పుడు బాగా ఏడుపు సీన్లు వచ్చినప్పుడు, బాగా కనెక్ట్ అయినప్పుడు ఏడవటంలో తప్పేమీ లేదు, పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ అని చెప్పటం నా ఉద్దేశం. సైంటిఫిక్గా ప్రూవ్ అయినవే కాబట్టి ఇలాంటివి అందరికీ ఉపయోగపడతాయండి. ముఖ్యంగా పిల్లల్లో ఐక్యూ స్కిల్స్ కావాలి, రెండోది సోషల్ ఎంపతి కావాలి. అది ఈరోజు లేదండి, స్క్రీన్కి అతుక్కుపోయి ఉంటున్నాం కదా మనం, మనుషులతో ఎలాగో కనెక్ట్ అవ్వట్లేదు, చాలా తక్కువ కదా. కనీసం సినిమాలో ఉన్న క్యారెక్టర్లతో అయినా కనెక్ట్ అయితే రేపటి రోజు నిజ జీవితంలో ఉన్న మనుషులతో కనెక్ట్ అయినప్పుడు ఈ రకంగా వీళ్ళు మన పిల్లలు కానీ మనం కానీ కనెక్ట్ అయినప్పుడు ఈ రకంగా స్కిల్ బయటకు వస్తుంది.